హలో ఫ్రెండ్స్, మీకు ఈ వీడియోలో ఏం తెలుసుకోతున్నారంటే ప్రొఫైల్ లైట్ ఎట్లా ఫిట్ చేసుకోవాలో చూపిస్తా. వీడియో మాత్రం కంటిన్యూ చూడండి. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. చూడండి, ఫస్ట్ మనం ఆల్రెడీ ఈ పట్టి కొట్టుకున్నాం. తర్వాత ప్రొఫైల్ లైట్ ఎట్లా కలెక్షన్ ఇవ్వాలో చూపిస్తా. చూడండి, red red blue blue neutral face correct ఇచ్చేయాలి. చూడండి, నేను కలెక్షన్ ఇస్తున్నా దేని దానికి. మంచిగా ప్లాస్టర్ వేసుకొని వైర్ మొత్తం లోపలికి నూకేసి చూడండి, నేను ఎట్లా అతికెడుతాను సేమ్ అట్లనే అతికెట్టాలి. సేమ్ చూడండి, మీకు అర్థమైపోతూనే ఉంటుంది. మనం కార్నర్ దగ్గర ఇట్లా కొంచెం బెండ్ చేసుకోవాలి ప్రొఫైల్ లైట్. చూడండి, నేను ఎట్లా అతికెట్టేసుకుంటున్నాను. సేమ్ మీరు ఇట్లా అంతే. చూడండి, తర్వాత మనం కట్ చేసుకోవాలి. మనం కట్ చేసుకున్న దగ్గర అయితే మనం కరెక్ట్ చూసుకొని కట్ చేసుకోవాలి, లేకపోతే లైట్ ఫెయిల్ అయిపోతుంది. మనకు ప్లస్ మైనస్ ఉంటుంది, ఆనే కట్ చేసుకోవాలి. తర్వాత మనం దీని మీద షీట్ ఎట్లా ఫిట్ చేసుకోవాలో చూపిస్తా. దీని మీద షీట్ ఎట్లా పెట్టాలో చూపిస్తా. అది తీసుకొని ఖాళీ మనం ఇట్లా ఫిక్స్ చేసుకుంటే అయిపోతుంది. తర్వాత ఇట్లా మనం కార్నర్కి ఇట్లా బెండ్ చేస్తే లోపలికి వెళ్ళిపోతుంది. చూడండి, నేను ఎట్లా పెడుతున్నాను. చూడండి, నేను అంటే అటు ఇటు బెండ్ చేసినాం అనుకో లోపలికి వెళ్ళిపోతుంది. చూసినారా ఫ్రెండ్స్, సింపుల్గా ఉంటుంది. చూడండి, ఖాళీ మనం బెండ్ చేసి వెళ్ళిపోతూనే ఉంటుంది. చూసారా ఫ్రెండ్స్, నెక్స్ట్ మనం ఇట్లా కవర్ తీసేసుకుంటే లైటింగ్ మంచిగా కనిపిస్తుంది. చూడండి, నేను మొత్తం పెట్టేసుకున్నా. చూడండి, మొత్తం పెట్టేసుకున్న డిజైన్ చూసి ఎట్లా ఉంటుంది. నెక్స్ట్ మనం పవర్ ఆన్ చేసుకుంటే ఎట్లుంటుందో చూపిస్తా. చూడండి, పవర్ ఆన్ చేసిన. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ చేయండి. చూడండి, ఒక్కొక్క డిజైన్ ఒక్కొక్క లెక్క ఉంది. మీరు మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.